ప్రతి యుగంలో దేవతలు కూడా శక్తి కోసం జపించినది అదే లలితా సహస్రనామం అని తెలుసా? ఇది యుద్ధరంగంలో శత్రువులను జయించేందుకు లూప్తమైన మహాశక్తి మంత్రంగా రహస్యంగా ఇచ్చారని పురాణ కథ. ఒకసారి దేవతలు రాక్షసులను జయించలేక నిలిచిపోయారు. అప్పుడు హయగ్రీవుడు ఈ సహస్రనామాన్ని వారికిచ్చాడు.
ఈ స్తోత్రంలో ప్రతి పేరు ఒక శక్తితత్వం. ఒక్కో నామం వెనుక అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. లలితాంబను పిలిచే వేల నామాలు. ప్రతి నామం ఒక ఆశీర్వాదంగా పనిచేస్తుంది.
పురాణ కథ చెబుతుంది, హయగ్రీవుడు ఈ జ్ఞానాన్ని అగస్త్య మహర్షికి గుప్తంగా ఇచ్చాడని.
అగస్త్యుడు ఈ జ్ఞానాన్ని తన భార్య లోపముద్రకి వినిపించగా ఆమె ధ్యానంలోనే దేవి ప్రత్యక్షమై ఆశీర్వదించిందంటారు.
సహస్రనామం జపించేవారి కష్టాలు ఎందుకు తగ్గుతాయో తెలుసా? ప్రతి నామము మనస్సును శుద్ధి చేస్తుంది. అమ్మను ఏ రూపంలో పిలిచినా స్పందిస్తుంది. కాని ఈ వేల నామాల్లో ఆమె అసలు తత్వం దాగి ఉంది. ఈ స్తోత్రం ఒక్కసారి వినడం కూడా ప్రతి ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది.
పురాతన కథల్లో ఉంది.
ఈ నామాలను జపించే ఇంట్లో దరిద్రం నిలవదంటారు.
లలితాంబ స్మరణ మాత్రమే చాలు, మనలోని భయాలను, దుఃఖాలను కరిగించే శక్తి ఆమెది. ఈ సహస్రనామం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన స్త్రీ దివ్యశక్తి స్తోత్రంగా పరిగణిస్తారు. అనేక ఋషులు, రాజులు, యోధులు తమ విజయాలకు కారణం ఈ సహస్రనామమనే చెబుతారు.
కేవలం భక్తి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా మేల్కొలిపే శక్తి ఇందులో ఉంది.
ఈ రోజు మీరు ఈ నామాలను వినడం కూడా యాదృచ్ఛికం కాదు. అది లలితాదేవి మీను పిలుస్తున్న సంకేతం.